కేరళలోని waynad నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి Priyanka Ghandhi పోటీ చేయడం ఖాయమైనట్లేనా? వాయనాడ్కు రాహుల్ రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక బరిలోకి సోదరి ప్రియాంక దిగుతున్నారు. Priyanka Ghandhi తొలిసారి ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే. కాగా తాజా ఎన్నికల్లో ఇటు waynad అటు రాయ్బరేలీ నుంచి రాహుల్ గెలిచారు. దీంతో వాయనాడ్కు రాహుల్ గాంధీ రాజీనామా చేయాల్సి వచ్చింది. దీంతో రాహుల్ ఖాళీ చేస్తున్న waynad నుంచి ప్రియాంక పోటీకి కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదిలా ఉంటే దక్షిణాదితో కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి మంచి అనుబంధం ఉంది. పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆదుకున్నది దక్షిణాది రాష్ట్రాలే. ఈ అంశాలపై ఇవాటి Swatantra focus. A I C C general secretary Priyanka Gandhi తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఖాళీ చేయబోతున్న కేరళలోని waynad నియోజకవర్గం నుంచి పోటీకి సన్నద్ధమయ్యారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసంలో జరిగిన సీనియర్ నేతల సమావేశంలో waynad నుంచి ప్రియాంక గాంధీని బరిలోకి దింపాలని నిర్ణయం తీసుకున్నారు. కాగా waynad నుంచి Priyanka Ghandhi పోటీ చేయడం వల్ల దక్షిణాదిన పార్టీ బలపడుతుందని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
ఇన్నాళ్లు కేవలం ఎన్నికల ప్రచారానికే పరిమితమైన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి Priyanka Ghandhi తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. సోదరుడు రాహుల్ గాంధీ ఖాళీ చేస్తున్న కేరళలోని waynad నియోజకవర్గం నుంచి పోటీకి సై అంటున్నారు Priyanka Ghandhi. తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రెండు చోట్ల నుంచి రాయ్బరేలీ, waynad నుంచి పోటీ చేశారు. అయితే రెండు చోట్ల నుంచి రాహుల్ గాంధీ గెలుపొందారు. దీంతో ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ ఎంపీగా కొనసాగాలని రాహుల్ గాంధీ నిర్ణయించుకున్నారు. అలాగే waynad ఎంపీ పదవికి రాజీనామా చేయబోతున్నారు. కాగా అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో బీజేపీతో పోరాటం చేయడానికి అవసరమైన శక్తిని waynad ప్రజలు తనకిచ్చారని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ఆ విషయాన్ని తానెన్నడూ మర్చిపోలేనన్నారు. సోదరుడు రాహుల్ గాంధీ రాజీనామా చేయడంతో ఖాళీ అయ్యే waynad నుంచి Priyanka Ghandhi పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. కాగా రాహుల్ గాంధీ లేని లోటు కనపడకుండా తాను వ్యవహరిస్తారని Priyanka Ghandhi పేర్కొన్నారు. కష్టపడి పనిచేసి ఒక మంచి ప్రజాప్రతినిధిగా అనిపించుకుంటానన్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసంలో జరిగిన సమావేశంలో ఈ మేరకు ఒక నిర్ణయం తీసుకున్నారు. కాగా Priyanka Ghandhi ఇంతకాలం కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించినప్పటికీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎప్పుడూ దిగలేదు. కిందటేడాది మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున Priyanka Ghandhi రాష్ట్రమంతా విస్తృతంగా పర్యటించారు. పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంలో Priyanka Ghandhi కీలక పాత్ర పోషించారు. కొన్ని నెలల కిందట జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ తరపున పెద్ద ఎత్తున ప్రచారం చేశారు Priyanka Ghandhi. జగిత్యాల పరిసర ప్రాంతాల్లో వరుసగా రెండ్రోజులు రోడ్ షోలు నిర్వహించారు. కాంగ్రెస్ కార్యకర్తల్లో జోష్ నింపారు. తెలంగాణలో కాంగ్రెస్ జెండా రెపరెపలాడ్డంలో Priyanka Ghandhi కీలక పాత్ర పోషించారు. Priyanka Ghandhi పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి పన్నెండున జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాబర్ట్ వాద్రాను Priyanka Ghandhi వివాహం చేసుకున్నారు. చాలా రోజులు ఆమె కాంగ్రెస్ పార్టీకి గట్టి మద్దతుదారుగా ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. అదే ఏడాది జనవరి ఇరవై మూడున ఏఐసీసీ ప్రధాన కార్యదర్శిగా Priyanka Ghandhi నియమితులయ్యారు. అధికారికంగా కాంగ్రెస్ పార్టీ కీలక బాధ్యతలు చేపట్టడం ఇదే తొలిసారి. ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా నియమితులైన వెంటనే ఉత్తరప్రదేశ్ ఎన్నికల ప్రచార బాధ్యతలను చేపట్టారు. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉత్తరప్రదేశ్లోని ప్రతి మారుమూల పల్లెల్లోనూ ఆమె విస్తృతంగా పర్యటించారు. అయినప్పటికీ ఆ ఏడాది జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెప్పుకోదగ్గ సీట్లు రాలేదు. అంతేకాదు, ఓట్ల శాతం కూడా పెరగలేదు. అయినప్పటికీ మనోనిబ్బరం కోల్పోకుండా ఉత్తరప్రదేశ్లో ప్రజా సమస్యలపై Priyanka Ghandhi అలుపెరగని పోరాటం చేయడం మొదలుపెట్టారు. Priyanka Ghandhi కనుముక్కు తీరులో నానమ్మ ఇందిరను పోలి ఉంటారు. ఆమె హావభావాలు కూడా ఇందిరలానే ఉంటాయి. దీంతో Priyanka Ghandhi మీటింగ్లకు ప్రజలు తండోపతండాలుగా రావడం మొదలైంది. ప్రియాంక మాట్లాడితే అచ్చు ఇందిర మాట్లాడినట్లే ఉంటుంది అంటుంటారు సీనియర్ సిటిజన్లు. ఇదిలా ఉంటే Priyanka Ghandhi మొదట్నుంచి కాంగ్రెస్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనలేదు. సోనియా గాంధీ రాయబరేలీలో పోటీ చేసినప్పుడు ఆమె తరపున ప్రచారానికే పరిమితమయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ రెండోసారి ఓటమి, రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడంతో సోనియా గాంధీ మళ్లీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టవలసి వచ్చింది. సోనియా గాంధీ ఆరోగ్యం కూడా సహకరించని వేళ Priyanka Ghandhi తల్లికి అండగా నిలిచారు. రాజకీయాల్లో పాలు పంచుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై రెండులో ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హోదాలో పార్టీ ప్రచారంలో Priyanka Ghandhi పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయయాత్ర సందర్భంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నప్పుడు సోనియా గాంధీకి రాజకీయ సలహాదారుగా priyanka gandhi పనిచేశారు. కిందటేడాది హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో priyanka gandhi స్టార్ క్యాంపెయినర్గా బాధ్యతలు వహించారు. తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల ప్రచారంలో కూడా priyanka gandhi దేశవ్యాప్తంగా పర్యటించారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల్లో జోష్ పెంచారు. ఇదిలా ఉంటే waynad ఉప ఎన్నికల్లో priyanka gandhi ఎన్నికైతే ఆమె తొలిసారిగా లోక్సభలోకి అడుగుపెడతారు. అంతేకాదు, పార్లమెంట్లో ముగ్గురు గాంధీలున్నట్లవుతుంది. సోనియా గాంధీ రాజ్యసభకు ఎన్నిక కాగా తాజా ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గెలుపొందారు. అంతేకాదు, దక్షిణాది నుంచి ప్రాతినిధ్యం వహించిన గాంధీ కుటుంబంలోని నాలుగో వ్యక్తిగా priyanka gandhi గుర్తింపు పొందుతారు. గతంలో ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దక్షిణాది నుంచి ప్రాతినిధ్యం వహించారు. కాగా waynad లోక్సభ నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ముందు వరకు ఎవరికీ తెలియదు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో waynad నుంచి రాహుల్ గాంధీ పోటీ చేసి విజయం సాధించారు. అప్పట్నుంచి waynad పేరు దేశమంతా మార్మోగింది. ఇదిలా ఉంటే waynad నుంచి priyanka gandhi పోటీ చేయాలన్న అధిష్టానం నిర్ణయంపై కాంగ్రెస్ పార్టీ కేరళ విభాగం welcome పలికింది. ఇదిలా ఉంటే waynad నుంచి priyanka gandhi పోటీ చేస్తారన్న వార్తలపై భారతీయ జనతా పార్టీ స్పందించింది. అసలు కాంగ్రెస్ అనేది ఒక రాజకీయ పార్టీ కాదని, కుటుంబ పార్టీ అని కమలం పార్టీ వ్యాఖ్యానించింది. కాంగ్రెస్ పార్టీలోని వారసత్వ రాజకీయాలకు waynad నుంచి priyanka gandhi పోటీ చేయడం ఒక రుజువని బీజేపీ వ్యాఖ్యానించింది. waynad ప్రజల నమ్మకాన్ని రాహుల్ గాంధీ వమ్ము చేశారని కేరళ బీజేపీ అధ్యక్షుడు సురేంద్రన్ విమర్శించారు. అంతటితో ఆగలేదు ఆయన. కేరళను కాంగ్రెస్ పార్టీ ఏటీఎంలా భావిస్తోందని సురేంద్రన్ వ్యాఖ్యానించారు.